నా పేరు రత్నం, కడప జిల్లా సహకార సంఘ ఉద్యోగుల యొక్క యూనియన్ ప్రధాన కార్యదర్శిని మాట్లాడుతూ ఉన్నాను. గత నెల రోజుల నుంచి అనేక సంవత్సరాలుగా సుదీర్ఘకాలంలో పెండింగ్లో ఉన్నటువంటి మా సమస్యలపైన ప్రభుత్వాన్ని విన్నవించుకుంటూ వచ్చాం. కానీ ప్రభుత్వం ఎలాంటి నిరసన కార్యక్రమాలు తెలియజేసినప్పటికీ కూడా మా యొక్క వినతులను స్వీకరించకుండా ఇప్పటికీ కూడా మా యొక్క సమస్యలను అలాగే ఉంచడం జరిగింది. అందులో భాగంగానే మేము ముందే ప్రకటించిన రీతిగా రిలే నిరాహార దీక్షలు ఈ రోజు నుంచి ప్రారంభించాము. ఇప్పటికి కూడా ప్రభుత్వం మా యొక్క సమస్యలను నెరవేర్చడానికి సానుకూలంగా స్పందించకపోతే వచ్చే రోజుల్లో మేము నిరాహార దీక్షలకు కూడా, ఆమరణ నిరాహార దీక్షలు కూడా మేము వెనకాడబోమని తెలియజేస్తా ఉన్నాం. అనేక మార్లు మేము విన్నవించుకున్నాం, అయ్యా మా సమస్యలు ఇవి, మా సమస్యలు పరిష్కరించండి అని. కానీ ఎంతో కాలంగా అనేక మంది యూనియన్లకు సహకారం అందిస్తూ వచ్చారు. కానీ చిన్న ఉద్యోగస్తులమైన మా పైన, సహకార ఉద్యోగులపైన చిన్న చూపు చూస్తూనే వస్తున్నారు ప్రభుత్వం కానీ, ప్రభుత్వ రంగ పెద్దలు కానీ, సహకార వ్యవస్థలో ఉన్నటువంటి కమిషనర్ గారు అయితేనేమి, సహకార వ్యవస్థలో ఉన్న అధికారులు కానీ చాలామంది కూడా మమ్మల్ని చిన్నచూపు చూస్తూనే వస్తున్నారు. అందుకు మేము ఒకటే మేము కోరుకుంటా ఉన్నాం, మా న్యాయమైనటువంటి కోరికలను మాకు నెరవేర్చాలని మేము అడుగుతా ఉన్నాం. 2019, 2024 రావాల్సిన పెండింగ్లో ఉన్నటువంటి పీఆర్సీని మాకు వెంటనే విడుదల చేయాలని అడుగుతా ఉన్నాం. 2019 తర్వాత చేరినటువంటి ఉద్యోగుల యొక్క సమస్యలను పరిష్కరించి వాళ్ళను కూడా మా యొక్క సంఘాల్లో రెగ్యులర్ ఉద్యోగులుగా చేర్చుకోవాలని మేము అడుగుతా ఉన్నాం. అలాగే 62 సంవత్సరాల రిటైర్మెంట్ వయసును కూడా మేము అడుగుతా ఉన్నాం. ఇవన్నీ కూడా న్యాయమైన కోరికలే. అసలు ప్రభుత్వానికి ఎలాంటి భారం లేనటువంటి సమస్యలు మా సమస్యలు. సహకార వ్యవస్థలో మేము సంపాదించుకొని తీసుకునే జీతాలే తప్ప ప్రభుత్వం మాకు ఒక రూపాయి కూడా వెచ్చించాల్సిన పని లేదు అని మేము సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా తెలిసి కూడా ప్రభుత్వం ఎందుకో మా పైన చిన్న చూపు చూస్తూ ఉంది. ఇప్పటికైనా ఒక చిన్న మనసు వాళ్ళు చేసుకొని మా పైన ఈ మా యొక్క న్యాయమైన కోరికలు తీర్చాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అనేక సమస్యలు రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది, కొన్ని వేల మంది ఉద్యోగస్తులు గత నెల 22వ తారీఖులో మహాధర్నా కూడా చేశాం. అయినప్పటికీ కూడా ప్రభుత్వం స్పందించలేదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు రాష్ట్రంలోని అన్ని సహకార సంఘాల్లో ఉద్యోగస్తులందరూ రోడ్డుపైకి రావడం, ఈ రిలే నిరాహార దీక్షలకు కూడా ఎవరు కూడా వెనకడుగు వేయకుండా అందరూ కూడా చేస్తూ ఉన్నారు. ఇలాగే ఉంటే కనుక మేము ప్రభుత్వం నుంచి వచ్చే రైతులకు అందించాల్సిన సేవలు కూడా మేము చేయలేకపోతా ఉన్నామని రైతులు కూడా చాలామంది మాకు వాపోతా ఉన్నారు. ఇవన్నీ ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని ఇప్పుడైనా మమ్మల్ని సంప్రదించి, మా యూనియన్ నాయకులను సంప్రదించి, చర్చలకు పిలిచి మా యొక్క న్యాయమైన కోరికలు తీర్చాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.